ఆ ఊర్లో ఒక ఆయన చచ్చిపోయాడు. తెస్తానికి పెట్టేమీ లేదు, చచ్చిపోయాడు. పెట్టి తెద్దామని పక్క ఊరు వెళ్ళాడు. ఆ పెట్టి కొన్నాడు. ఆటో వాళ్ళని బతిమాలుతున్నారు, బాబు పక్క ఊరయ్యా పాపం లేదు కొంచెం ఆటోలు అంటే ఒక్క ఆటో కూడా రావట్లా. ఎందుకు? పేనగండం. ఆటో వాళ్ళు ఎవ్వరు రానంటే లారీ ఓడకుండా మాట్లాడుకున్నాడు. వాళ్ళు మన ఏరియా వాడు కాదు, అస్సాం వాడు. ఆడికి వచ్చి రాని భాషతో ఏదో పెట్టేసుకొస్తానంటే ఏ పెట్టు అనుకున్నాడు వాడు. ఈ పెట్టి తీరా చూస్తే ఏం చేద్దాం, ఎక్కిచ్చేసాడు లోపల. సర్లేరా బాబు వెనకాల పడేసి కూర్చో, నేను పోనిస్తానని చెప్పి పోనిస్తున్నాడు. ఈ చిన్న సినుకు తోలుతుంది. ఆ తడుతున్నాం కదా, ఎటు తిరిగి పెట్టి ఖాళీగానే ఉంది కదా అని చెప్పి ఆ పెట్టిలో సాష్టాంగ పడుకుని మూతేసుకున్నాడు. కా దూరం వెళ్ళిన తర్వాత ఆ విషయం తెలియక ఇంకో ఇద్దరు ఆ లారీని ఆపి ఎక్కారు. ఇలా పెట్టిని చూసేసరికి లారీ వాడు పోనిచ్చేసాడు, లేకపోతే దిగేసే వాళ్ళు. సర్లేరా ఎంకన్నా, రై ఎంకన్నా అటు చూడమాక ఇటు చూడు, సర్లేరా సుబ్బయ్య అని చెప్పి వాళ్ళిద్దరూ వర్షంలో తుండు ఒకటి వేసుకుని ఇటు తుండు వేసుకుని అటు అటు తిరిగి సూత్రం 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 అనుకుంటూ అటు తిరిగారు. పెట్టేటుంది ఎటుంది వెనకాల వెనకాల వర్షం ఏమో సన్నగా తోలుతుంది. చూడండి కాసేపటికి వెనకాల నుంచి ఏదో స్వరం వినపడుతుంది. అసలే వాళ్ళ గుండె గుండె అటు ఇటుగా ఉంది, వెనకాల నుంచి వర్షం తగ్గిందా అనే స్వరం వినపడింది. ఎంకన్నా నీకేమైనా వినపడిందా? ఏమైనా వినపడిందా నీకు ఇప్పుడు? నాకు వినపడలేదు కానీ వినపడినట్టుగానే ఉందిరా. ఏం వినపడి? వర్షం తగ్గిందా అనే మాట వినపడింది. మన ఇద్దరమే కదరా ఉన్నది, ఎక్కడి నుంచి వచ్చిందంటావు అని ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే ఇదిగో నిన్నే అన్నాడు. ఆ పెట్లో ఉన్నవాడు నిన్నే వర్షం తగ్గిందా అనేసరికి ఇలా కన్ఫర్మ్ అయిపోయింది, ఇది మన ఆలాపన కాదురా నాయనా, వెనకాల నుంచి వచ్చింది ఈ స్వరము అని చెప్పి అని చెప్పి వీళ్ళిద్దరూ ఒకరి చెయ్యి ఒకరు గట్టిగా పట్టుకుని ఒకరి చెయ్యి ఒకరు గట్టిగా పట్టుకుని అలాగ అని చూసేసరికి ఆడి మూతప్పుడే లేపుతున్నాడు. మూతప్పుడే లేపి ఇదిగో మిమ్మల్నే అనగానే రేయ్ అని చెప్పి పెద్ద రెటకేక ఒకటి వేసి ఆ కేక కేకకి లారీ డ్రైవర్కి ఏమైందో అర్థం కాక అక్కడ గట్టిగా సడన్ బ్రేక్ వేసాడు. ఆ బ్రేక్ వేయటం వేయటం ఇద్దరు దూకేశారు కిందకి. దూకేసయ్యా ఇదిగో పరుగో పరుగో. ఈ లారీ వాడికి ఏమైందో అర్థం కావట్లా, వెనకాల జరిగిన స్టోరీ వీళ్ళకి తెలియదు కదా. ఏమైంది అర్థం కాకుండా ఈ లారీ వాడు వెనకాల పరిగె, అరే ఆగండ్రా ఏమైందో చెప్పేళ్ళండ్రా బాబు, నాకు టెన్షన్గా ఉంది, ఎందుకు మీరు పరిగెత్తున్నారు? ఏ ఊరుకా ఏం చెప్పేదే, ఆడు పెట్లో నుంచి లేచాడు రా బా స్వామి అని చెప్పి వాళ్ళు పరిగెత్తేస్తుంటే ఆగండి అని చెప్పి ఈ లారీ వాడు వెనకాల పరిగెత్తుంటే ఈ ఏం జరిగిందో అని చెప్పి ఈడు పెట్టి భుజాన్ని ఎత్తుకుని ఆగండ్రా రే అని చెప్పి ఈడు వెనకాల పరిగెత్తాడంట.
ఇక చూడు అమ్మా, ఆ ఎంకన్నకి సుబ్బయ్యకి ఇక మామూలు కాదు, బట్టలు ఊడిపోయేలాగా పరిగెత్తున్నారమ్మా. అమ్మో ఎందుకు? ఒరే ఆడు మెనానకాలే పెట్టెత్తుకొచ్చేస్తున్నాడు రాడా, ఆడు బతకటమే కాదురా, మనల్ని నీకు వదలడరా, మనల్ని ఆ పెట్టిలో కుక్కేస్తాడు. అయిపోయింది ఇక వాళ్ళ. సుబ్బయ్య పరిగెత్తురా సుబ్బయ్య ఎంకన్నా అని చెప్పి పరిగెత్తున్నారమ్మా. పరిగెత్తి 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 తీరా చూస్తే కదా, ఒరయ్యా నేను పెట్టెత్తుకు వెళ్తున్నాను రా, మీకేమొచ్చిందిరా పోయే కాలం. ఏమంటే ఇది మన ప్రాణగండం. పొర్రపాటును పాడు ఎదురు వస్తుంటే అటు వెళ్తాం మనమా, భలే చెప్తారులే మీరు, తు స్తోత్రం స్తోత్రం అనుకుంటా తిరిగేసి వేరే వైపు వెళ్ళిపోతాం. అదే రోజు మన ప్రభువైన యేసు అదే మార్గాన నడుచుకుంటూ వస్తున్నాడు. ఆమేన్. అదే మార్గాన ఆయన నడుచుకుంటూ వస్తున్నాడు. పాడికి ఎదురొస్తున్నాడు. ఆమె యందు కనికరపడి
ఏడవవద్దని ఆమెతో చెప్పి
ఏడవద్దమ్మా అని ఆయన ఆవిడితో చెప్పి
దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా
అద్దుగద్దుగద్దుగు దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్నవారు ఆగారు.
పాడెను ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి నిలిచిరి.
చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానని చెప్పగానే,
చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను.
అబ్బా దేవునికి స్తోత్రం చెప్పండి.
ఆయన అతనిని అతని తల్లికి అప్పగించి లేచి కూర్చు కూర్చుండి మాట్లాడసాగెను.
ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుని మాటలాడసాగాను.
ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను.
ఆ చిన్నవాణ్ణి తీసుకెళ్ళి ఆ తల్లి చేతుల్లో పెట్టాడమ్మా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.